అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే వేస్ట్గా ఉన్నటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ని వాడుతూ మనం వీటిని ఏ విధంగా వాడుకోవచ్చు ఏంటి అనేది చూపిస్తాను. నా దగ్గర చిన్న bottle one fifty two fifty M L bottle నుండి టూ లీటర్స్ వరకు ఉన్నటువంటి ప్లాస్టిక్ కంటైనర్స్ ఉన్నాయి. ఇవన్నీ మనము భూమిలో వేస్తే కలవకుండా భూమిని మనము కలుషితం చేసేటువంటివి. ఇదిగోండి వానపాములు చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగోండి దీంట్లో ఆల్రెడీ నేను అంతకుముందు కిచెన్ వేస్ట్ వేసేసి మట్టి వేసాను, అది డికంపోజ్ అయిపోయింది అనమాట. అది తీసేసి మళ్ళీ దీంట్లోనే ఫ్రెష్గా వేద్దాం అనుకుంటున్నాను. మట్టి ఎక్కువగా ఉంది దీంట్లో. వానపాములు అయితే మస్తున్నాయి ఇదిగోండి. అందుకని ఒక బకెట్ బకెట్లో కూడా చాలా మట్టి ఎక్కువగా ఉంది, బరువుగా ఉంది. అందుకని ఇప్పుడు మనకి ఎట్లా మట్టి కావాలి కదా అనేసి దాంట్లో ఉన్నటువంటి మొక్కలు కూడా పోయినాయి ఆ కుండీలో ఉన్న. అందుకని ఆ కుండీ తీసుకొచ్చేసాను. ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఏమా నేను ఇలా అన్ని కంటైనర్స్కి ఇలా పెయింట్ అయితే వేసుకున్నాను. పెయింట్ వేసుకోవడం వల్ల కొంచెం అందంగా కనిపిస్తాయి అంతే. ఇదిగోండి ఇది కూడా బాటిల్. నేను దీనికి అప్పుడు పెట్టుకోలేనట్టున్నాను డ్రైన్ హోలు, అందుకోసమని వాటర్ అనేది దాంట్లోనే ఉంది. అందుకే నైఫ్ తెచ్చుకున్నాను. ఒకవేళ దేనికైనా డ్రైన్ హోల్స్ బ్లాక్ అయిపోయి ఉంటే మళ్ళీ డ్రైన్ హోల్స్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ చేసుకోవాలంటే కావాల్సింది మనం గార్డెన్లో యూజ్ చేసేటువంటి సాయిల్. ఇప్పుడు నేను ఈ బాటిల్లోకి వెళ్ళి తీసేసింది అనమాట. దీంట్లో ఏమన్నా మనం కిచెన్ వేస్ట్ వేసినప్పుడు అంతకుముందు దీంట్లో ఏమైనా మనకి మట్టిలో కలవకుండా డికంపోజ్ కాకుండా ఉన్నట్టు ఉంటాయి కదా, అవి తీసేసేయాలి. అందుకని దారాలు అసలు డికంపోజ్ కావు. ఇదిగోండి మనము మొన్న దసరా పండగకి గుమ్మానికి పూలు కట్టుకున్నాం కదా, అవి ఎంత నాలుగైదు రోజులు ఉంటాయి, తర్వాత తీసేస్తాం, మొత్తం వాడిపోతాయి కదా. నేనైతే ఒక త్రీ డేస్ వరకు ఉంచుతాను, తర్వాత తీసేస్తాను. వాడిపోయినట్టు అయిపోతే దాంట్లో దట్టు పురుగులు వచ్చేస్తాయి, ఆ పురుగులు కింద పారుతూ ఉంటాయి అనేసి ఒక త్రీ డేస్ కాగానైతే తీసేస్తాము. ఇప్పుడు అలా తీసేసినటువంటి ఈ యొక్క పువ్వులు దారం తీసేస్తున్నాను. ఎందుకంటే దారం ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ మట్టిలో అస్సలు కలవదు, గుర్తుంచుకోండి. ఇదేందో కానీ దారం దేంతో తయారు చేస్తారా కానీ దారం కానీ వత్తులు కానీ అస్సలు డికంపోజ్ కావు తెలుసా. నేనైతే భూమిలో చూసాను, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి మట్టిలో ఎన్నో సంవత్సరాల కింద వేసినటువంటివి ఇంత దూరం లోపల దాకా తవ్వినా కానీ ఆ దారాలు వెళ్తున్నాయి, కానీ ఆ దారాలు అయితే అస్సలు డికంపోజ్ కాలేవు, నల్లగా అయినాయి అంతే. పక్కనటువంటి వీటి యొక్క కంపోస్ట్ అయిపోయినప్పుడు అంతే, కానీ అవైతే డికంపోజ్ కాలేవు.
తర్వాత ఇదిగోండి, మనము అరటిపండు తిన్నప్పుడు అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, వీటిని కూడా పాడేయకండి. అరటిపండు తొక్కలే కాదు, ఏవైనా వెజిటేబుల్స్ తొక్కలు కావచ్చు, ఫ్రూట్ పీల్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ వెజిటేబుల్ పీల్స్, అవి పాడేయద్దు, అవి మనకి మొక్కలు చాలా మంచిది. ఇదిగోండి, నేనైతే బనానా తినేటువంటి పీల్స్ ఉంటాయి కదా, అవి అస్సలు వాడేయను, బట్టి అమృతం లాగా దాచి పెట్టేసుకుంటాను. ఇంకా అందుకే వచ్చేటప్పుడు అన్నీ ఒక కంటైనర్లో వేసి తెచ్చుకున్నాను. వీటన్నింటిని కలిపి ఒక బాక్స్లో వేసేస్తాను. ఇది స్వీట్ బాక్స్. దీంట్లో కొంచెం వాటర్ వేసి పెట్టేసి ఓ రెండు రోజులు దీంట్లో వేసి వాటర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇది మనకి మంచిగా మొక్కలకు కావాల్సిన పోషకాలు బాగా ఉంటాయి. దీంట్లో మొక్కలకు కావాల్సిన పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అరటిపండు తొక్కలు అస్సలు పాడేదు. ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయనుకోండి, వాటిని ఎండబెట్టుకొని కూడా మొక్కల్లో వేసేసుకోవచ్చు. అరటిపండు కూడా బాగా మెత్తగా అయిపోయింది ఉంటుంది కదా, దాన్ని కూడా వాటర్లో నానబెట్టేసి మొక్కలకి వేస్తే చాలా మంచిది. మొక్కలు కావాల్సిన పొటాషియం మంచిగా అందుతుంది. మనకు మనిషికి ఏ విధంగానైతే అన్ని విటమిన్స్ ప్రోటీన్స్ ఎలా కావాలో మొక్కలు కూడా అవన్నీ ఉంటేనే మొక్క మంచిగా ఎదుగుతుంది. మనకి కావలసిన పోషకాలు మంచిగా ఉంటేనే మనిషి హెల్తీగా ఉంటాము, హైట్ వెయిట్ కరెక్ట్గా ఉంటుంది కదా. లేదు ఏదైనా ఒక లోపం ఉందనుకోండి, దానివల్ల వచ్చేటువంటి లోపాలు ఉన్నటువంటి డిసీజెస్ అయితే వస్తాయి కదా. అదేవిధంగా మొక్క కూడా అంతే అనమాట. ఇదిగో మొత్తానికి అయితే గుమ్మానికి పెట్టినటువంటి పూలు అయితే తీసేసాను. గేట్కి పెట్టిన పూలు ఇక పైకి ఏం తీసుకురాలి, తీసేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి మొక్కలలో అయితే వేసేసాను. ఇదిగోండి అన్ని పువ్వులు అయితే ఈ విధంగా తీసేసాను. తర్వాత నేను ఇంకేం చేస్తాను అంటే, ఇవి ఎన్ని రోజుల కృషిను ఈరోజు ఒక్కరోజుగా దగ్గర దగ్గర నాలుగు రెండు మూడు నెలల కృషి, కార్డ్బోర్డ్ ముక్కలు టైం ఉన్నప్పుడల్లా కార్డ్బోర్డ్స్ సన్నగా కట్ చేసి పెట్టుకునేదాన్ని అనమాట ఈ కంటైనర్లో. దానివల్ల ఏంటంటే మొక్కల్లో మనకు వానపాములు వస్తాయి కదా, ఆ వానపాములకి ఈ యొక్క కార్డ్బోర్డ్ అంటే మంచి ఫుడ్గా పనిచేస్తుంది అనమాట. కార్బన్ ఉంటుంది కదా కార్డ్బోర్డ్లో, ఆ యొక్క కార్బన్ తినేసి చాలా హెల్తీగా అవుతాయి అన్నమాట వానపాములు. అందుకోసమని ఈ యొక్క కార్డ్బోర్డ్స్కి ఒకవేళ కవర్ ఏమైనా ఉందనుకోండి, ఆ కవర్ ఆ కవర్ ఉన్నటువంటి లేయర్ తీసేసి రిమైనింగ్ లేయర్ను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకో. ఎందుకంటే వేసేసాను కదా ఇంత క్వాంటిటీ. తర్వాత మనము కంకి తెచ్చుకున్నప్పుడు కంకి బూరు వస్తుంది కదా, ఆ యొక్క కంకి బూరు. తర్వాత ఇప్పుడు మనం బంతి పూలు తీసేసుకున్నాం కదా, ఆ యొక్క బంతి పూలు ఇలా దీని లోపలికి పెట్టేసుకొని ఇలా నొక్కేద్దాము. ఇవి ఎంతవరకు ప్రే వేయాలి అంటే మనం చేతి బట్టి ఒత్తితే లోపలికి నొక్కితే పోకుండా ఉండేలాగా ఉండేంతవరకు వేసేసుకోవాలి. ఇదిగోండి. తర్వాత దీనిపైనకి ఇంకా మనకు మట్టి పట్టాలి. కొంచెం కార్డ్బోర్డ్ వేస్తాను మళ్ళీ.
రోజు అనుకున్నాను, రోజు ఈవినింగ్ టైంకి వాన పడుతుంది, అది అట్లే పెండింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇంక ఈరోజు డిసైడ్ అయిపోయింది, ఇంక అట్లా అనుకుంటే కాని పని, అసలు మొక్కలు అసలు ఏవి పెట్టడం కుదరట్లేదు, వానలు పడుతున్నాయి కదా. ఈరోజైతే టైం తీసుకొని చేసేసేయాలనేసి ఫోర్ ఓ క్లాక్ క్వార్టర్ టు ఫోర్కి ఏమో పైకి వచ్చేసాను. ఇంకా పాలు ఎవరైనా పోదాం అనుకున్నాను, ఏమో చూడాలి ఏమవుతుందో. ఇంకో ఇంతవరకు ఉంది పువ్వులు. ఇప్పుడు మట్టి వేసాము, చెప్పాను కదా దారాలు డికంపోజ్ అవ్వమని. ఇదిగోండి దీనికి ఉన్నటువంటి పూలు డికంపోజ్ అయిపోయాయి, కానీ దారాలు డికంపోజ్ కావు. ఇప్పుడు కూడా మళ్ళీ వేసేటప్పుడు దారాలు తీసేసి వేసేసుకోవాలి. ఇదిగోండి మట్టి, ఇది పచ్చిగా ఉంది ఎందుకంటే వాన పడింది నిన్న, అందుకని మట్టి అట్లా పచ్చిగా ఉంది, ఏం కాదు. ఇట్లా వేసేసేయండి. దారాలు అయితే డికంపోజ్ కాని పార్ట్ ఏదైనా ఉంటే దానికి ఇలా తీసేసేయండి. ఇలా మట్టి వేసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఈ రోజైనా మొక్క పెట్టచ్చు, లేదా రెండు మూడు రోజులైనాకైనా పెట్టుకోవచ్చు. ఈజీగా మనకి మొక్కలు అయితే గ్రో అవుతాయి. కానీ ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏది పెట్టి దేంట్లో పెట్టిన మొక్కలు దానికి కంపల్సరీ డ్రైన్ హోల్ ఉండాలి. ఇంకోటి డ్రైన్ హోల్ అయితే పెట్టుకున్నాం, ప్రతిదానికి డ్రైన్ హోల్ ఉండాలి. ఇదిగోండి దీని బాటిల్కి అయితే క్యాప్ మొత్తం కట్ చేయలేదు, వాన పడుతూ ఉంది కదా, వాన ఇల్లు పడకుండా ఉంటుంది, ఈగలు రావు, సన్న దోమ రాదు, స్మెల్ రాదు అనేసి దాన్ని కూడా అట్లే ఉండేది. తర్వాత ఇక అప్పుడు ఎండాకాలంలో తీసేసిన దాన్ని, అది సంగతి. ఫస్ట్ అయితే కార్డ్బోర్డ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఏం వేసుకున్నామంటే పూల క్వాంటిటీ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఒక్క నిమిషం ఆగండి. ఇదిగోండి ఇలా నేను అన్నీ కిందికి వెళ్ళి తెచ్చేసుకుంటాను. వచ్చేటప్పుడు మన కిచెన్ వేస్ట్ బల్లి తల్లి ఏమి ఏమైతే ఉండకే అవ్వ నా మీదకే దుంకుతావు మళ్ళీ. మీలో ఎంతమందికి బల్లులు అంటే భయం ఇష్టం అంటున్నాను చూడండి, ఇష్టం కాదు భయం. ఇదిగోండి బతుకమ్మ పువ్వులు, ఏంటబ్బా ఇవి అనుకుంటున్నాను. బతుకమ్మ పువ్వులు అప్పుడు నేను వాటికి స్టిక్స్ పెట్టేసి బతుకమ్మ చేసుకున్నాను కదా, దీంట్లో ఏముందా ఏముందా అనుకున్నాను. మనం బతుకమ్మ పేర్చుకున్నప్పుడు తీసినటువంటి పువ్వులు అనమాట ఇవన్నీ. వీటికున్నటువంటి ఈ యొక్క పుల్లలు తీసేసి వేసేసుకుందాము. ఈ పుల్లలు డికంపోజ్ కావు, చాలా టైం పడుతుంది అయినా కానీ చాలా టైం టేకింగ్ అనమాట. అందుకని తీసుకు ఈ కట్టె పుల్లలు తీసేస్తే వేసేసుకున్నాం. ఇంకా మన చేతి కూడా కుచ్చుకుంటే బాటిల్లో కదా వేయాల్సింది, అందుకోసం గునుక పువ్వు, తంగేడు పువ్వు, బంతి పువ్వు, పట్టుకుచ్చుల పువ్వు, అప్పుడు రకరకాల పూలు వాడుకున్నాం కదా. ఆ పువ్వులన్నీ బతుకమ్మ తీసేసాక కవర్లో తీసుకొచ్చేసి పైన పెట్టేశాను. బతుకమ్మ పండుగ అయిపోయి మనకి ఎన్ని రోజులు అవుతుంది? సెకండ్ రోజు బతుకమ్మ, సెకండ్ కాదు థర్టీ ఎయిత్ రోజు బతుకమ్మ పండుగ చేసుకున్నాం కదా. ఈ రోజు అయితే డేటు ఎయిత్. ఇదిగోండి కొంచెం కొంచెంగా డికంపోజ్ అయిపోయింది.
ఇంకోండి, ఇది పెద్ద దాంట్లో వేసేస్తాను. ఇది పెద్దగా ఉన్న దాంట్లో అయితే ఈజీగా పడతాయి. ఇది టూ లీటర్స్ బాటిల్. అలానే కవర్లో పెట్టేసిన చీమలు. ఇదిగోండి, ఇవన్నీ ఇలా మంచిగా నింపేసి దీంట్లో నేను కార్డ్బోర్డ్ వేయలేదు, ఇంకా పైనకి వెళ్ళి కొంచెం కార్డ్బోర్డ్ వేసేసి, కార్డ్బోర్డ్ వేసానా వేయలేదు, కొంచెం కార్డ్బోర్డ్ వేసుకుందాము. కార్డ్బోర్డ్ వేయడం వల్ల వానపాములకి మంచి ఫుడ్ అవుతుంది, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మనం ఇప్పుడు గట్టిగా నొక్కుతూ వేసుకోవాలి. వారం పది రోజుల వరకు అది డికంపోజ్ అయిపోతుంది. ఇదిగోండి, కట్టె ముక్కలు తొందర డికంపోజ్ అవ్వవన్నాను కదా, ఇదిగోండి కట్టె ముక్కలు అట్లే ఉన్నాయి. కట్టె ముక్కలు ఏరేసి పక్కన పెట్టేసేయండి. దీన్ని కూడా ఇది క్యాప్ ఇలానే పెట్టేసుకున్నాను, ఎందుకంటే అది మనకి వాన పడినప్పుడు నీళ్ళు పోకుండా ఉండాలంటే దీన్ని ఇట్లా పెట్టేసామంటే నీళ్ళు పో, అయితే లోపలికన్నా పెట్టచ్చు, లేదంటే బయటకన్నా పెట్టచ్చు. ఇలా ఒక్కొక్కటిగా నింపుతూ లోపలికి పెట్టేసుకుందాం. పెట్టినటువంటి పువ్వును ఇలా గట్టిగా వేలుతో నొక్కేసుకుంటూ పెట్టుకోవాలి. కట్టె పుల్లలు అయితే తీసేసేయండి, చేత్తో నొక్కుతాం కదా అప్పుడు కుచ్చుకుపోతాయి ఇవి. అది పెద్ద బకెట్లో అలాంటి దాంట్లో అనుకోండి వేసేసినా ఏం కాదు, డికంపోజ్ అయిపోతాయి. బాటిల్స్ అలా కాబట్టి ఆ సన్న కట్టె పుల్లలు తీసేసేయండి. తీసేసి అన్ని పక్కన పెట్టేసి ఒకరోజు మిద్దె తోటలో వంట చేసుకున్నప్పుడు వాడుకున్నాం అనుకోండి, కట్టె పుల్లలన్నీ వంటకు అయిపోతాయి. తర్వాత వచ్చినటువంటి బూడిదను మొక్కలకు మంచిగా వాడుకోవచ్చు ఎరువులాగా. ఇదే విధంగా అన్ని కంటైనర్స్లో ఈ యొక్క ఎండుటాకులు, కిచెన్ వేస్ట్, దేవుడికి పెట్టినటువంటి పువ్వులు, గుమ్మాలకు పెట్టినటువంటి పువ్వులు, తర్వాత fruit waste, vegetables waste, cardboard, మట్టి, ఈ మూడు లేయర్స్ లేయర్స్గా వేసేసుకుంటూ అన్నింటి పక్కన పెట్టుకోవాలి. ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, ప్రతి దానికి కూడా డ్రైన్ హోల్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను గీట్లాగా పెట్టేసాను చూడండి, దానిలో వాటర్ వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఇదే విధంగా అన్ని తయారు చేసుకుందాం.